Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము నాలుగవ వచనం, భయపడక ధైర్యముగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ఆమేన్. మనము తొట్రిల్లినప్పుడు, ఒక భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు మనము తిరిగి వారిని ఏమీ చేయలేక, వారి మీద ప్రతీకారము తీర్చుకొనలేక, వారి మీద ప్రతిదండన చేయలేక, వీరిని ఏం చేయలేకపోతూ ఉన్నామే అనే ఒక ఆలోచనలో, ఒక బాధలో ఉండిపోతూ ఉంటాం. అయితే అటువంటి సమయంలో మన వైపు నుంచి, అంటే మనము ప్రతీకారం తీర్చుకొనకుండా ఆ ప్రతీకారము తీర్చే అవకాశమును మనము దేవునికి కానీ ఇస్తే, అంటే మన వైపున ఆయన ప్రతీకారము చేసేటట్టుగా కానీ దేవుడికి అవకాశం ఇస్తే ఆయనే మన శత్రువు మీద ప్రతీకారము తీర్చుకుంటాడు. అంటే ఎవరైతే మనల్ని భయపెడుతూ ఉన్నారో, ఎవరైతే మనల్ని తొట్టిలాగా చేస్తూ ఉన్నారో వారి మీద మనము ప్రతీకారము తీర్చుకొనకుండా దేవునికి కానీ అవకాశం ఇస్తే, వారి మీద ప్రతీకారము తీర్చుకోవటానికి, వారి మీద ప్రతిదండన చేయటానికి దేవుడికి కానీ అవకాశం ఇస్తే ఆయనే ప్రతిదండన చేస్తాడు, ఆయనే ప్రతీకారము తీరుస్తాడు. మన శక్తితో, మన బలముతో, మన బలగముతో మనం ఎంత మాత్రము ప్రతీకారం తీర్చుకొనగలం? వారి వారికి వారిని ఎంత మాత్రము శిక్షించగలం? అదే దేవునికి కానీ మనం అప్పగిస్తే, ఆ భా ఆ భారాన్ని దేవుడి మీద కానీ వేస్తే ఆయన ప్రతీకారం తీస్తాడు తీరుస్తాడు. ఎందుకంటే ఆయన శక్తి ముందు ఇక ఏ శక్తి నిలబడలేదు గనక, ఆయన ప్రతిదండన చేస్తే దాన్ని అడ్డుకునే అడ్డుకునేవారు ఎవరూ లేరు గనక, ఆయన అడ్డగించే శక్తి ఏది లేదు గనక వారు నశించుట తథ్యం అవుతుంది. ఖచ్చితంగా అది జరుగుతుంది. మనం ఏం చేయలేకపోవచ్చు, కానీ మన వైపున మన దేవుడు చేస్తాడు. మనం పోరాడలేకపోవచ్చు, మన తరపున మన దేవుడు పోరాడతాడు. మనం ప్రతీకారం తీర్చుకోలేకపోవచ్చు, కానీ మన తరపున మన దేవుడు ప్రతీకారము తీరుస్తాడు. మన తరపున ఆయన యుద్ధము చేస్తాడు. మనము ఎంత ఎక్కువ మందిని పోగేసుకొని మన వెనుక ఎదుటివారి మీద ప్రతీకారమో ప్రతిదండనో ఏద ఏదన్నా చేయాలనే ఉద్దేశంతోనో మనం వెళ్ళినా కొన్నిసార్లు ఓడిపోయి వస్తూ ఉంటాం. వాళ్ళని గెలవలేక, వారి వారిని ఎదిరించలేక మన పక్కన ఎంత జనమునను గెలవలేని పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. కానీ దేవుడు తలుచుకుంటే కొద్ది మందితోనే వారి మీద మనకి విజయాన్ని ఇస్తాడు. అంటే మనం ఎవరి మీద అయితే ప్రతీకారము తీర్చుకోవాలనుకుంటూ ఉన్నామో, ఎవరికైతే ప్రతిదండన చేయాలనుకుంటూ ఉన్నామో వారి విషయంలో మనం అనేకమైన మందిని కూర్చుకొనను మనం ఏం చేయలేని పరిస్థితిని మనం చూస్తూ ఉంటే, దేవునికి కానీ దానిని అప్పగిస్తే కొద్ది మందిని మాత్రమే దేవుడు ఏర్పాటు చేసి వారితోనే మనకి విజయాన్ని ఇస్తాడు.
ఇజ్రాయేలీలు మిద్యానీయుల చేతికి అప్పగింపబడినప్పుడు వారిని జయించలేక, వారిని ఎదిరించలేక, వారి మీద యుద్ధము చేయలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. వీరిని మనం జయించలేము అనుకుంటూ ఉన్నారు. కానీ దేవుడు గిద్యోను ద్వారా వారిని జయించేలాగా చేశాడు. అంటే ఆయన ఒక అయ్యా గిద్యోను, నీ ద్వారా ఇజ్రాయేల్ ప్రజలందరినీ నేను రక్షిస్తానంటే ఎంతమంది జనం ఉన్నారో, యుద్ధం చేయటానికి ఎంతమంది ఉన్నారో సమకూర్చంటే సుమారుగా ముప్పై రెండు వేల మంది ఆయనకి సమకూర్చగలిగాడు ఆయన. ఆ ముప్పై రెండు వేల మంది కూడా ఎక్కువే, ఇంకా తగ్గించు అంటే ఎవరైనా భయపడే వాళ్ళు ఉంటే వెళ్ళిపోమంటే ఒక ఇరవై రెండు వేల మంది వెళ్ళిపోయారు. పదివేల మంది మిగిలారు. ఆ పదివేల మందిలో కూడా చివరికి మూడు వందల మందిని ఉంచాడు. ఆ ఆ మూడు వందల మందితోనే మిద్యానీయుల మీద దేవుడు యుద్ధము చేయించి వారి మీద విజయాన్ని ఇచ్చాడు. అంతకుముందు వీళ్ళు ఎన్నోసార్లు ప్రయత్నించారు. అనేకమైన ఈ ఇజ్రాయేలీల ప్రజలందరూ వారు యుద్ధం చేయగలిగిన వారు ఎంతమంది ఉన్నారు అంతమందిని సమకూర్చుకొని వాళ్ళు యుద్ధం చేయటానికి ప్రయత్నం చేశారు. కానీ మిద్యానీయుల మీద జయించటం వారి వల్ల కాని పరిస్థితిని వాళ్ళు చూశారు. ఇక మనం జయించలేము, ఇక మన వల్ల కాదు, ఇక ఇదేం చేయలేము, మనం ప్రతీకారం తీర్చుకోలేము, మనం యుద్ధము చేయలేము, మనం ప్రతిదండన చేయలేము, ఇలాంటి స్థితికి వెళ్ళిపోయారు. వీళ్ళ పక్కన ఎంతమంది జనం ఉన్నాను. కానీ ఎప్పుడైతే దేవుడు దేవుడి మీద వాళ్ళు ఆధారపడ్డారో, ఆ ప్రతీకారము చేసే అవకాశము లేదా యుద్ధము చేసే అవకాశము ఎప్పుడైతే దేవునికి వీళ్ళు ఇచ్చారో, వీరి తరపున అంటే ఇజ్రాయేలీల తరపున దేవుడే పోరాడి దేవుడే యుద్ధము చేసి వాళ్ళందరినీ జయించేలాగా చేశాడు కేవలం మూడు వందల మందితోనే. అంటే మనం ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే, మనం ఏదైనా చేయాలనుకుంటే, మనం ప్రతిదండన చేయాలనుకుంటే మన శక్తి కానీ మన బలము కానీ మన బలము కానీ సరిపోనప్పుడు మనము దేవుని మీద కానీ ఆధారపడితే ఆయనే మన తరపున యుద్ధము చేసి, ఆయనే మన తరపున ప్రతీకారము తీర్చి, ఆయనే మన తరపున ప్రతిదండన చేసి, ఆయనే మన తరపున ఆ జయమును ఇచ్చేలాగున ఆయనే చేస్తాడు. మనం ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడటమే. కనుక మనము భయపడక ధైర్యంగా ఉంటే మన వైపున ప్రతిదండన చేయటానికి ఆయన ఖచ్చితంగా వస్తాడు. ఆమేన్.